మనం ఎప్పుడు నమ్మవలసింది ఎవరినంటే దేవుణ్ణి. మనుషులు మర్చిపోయినా, మనుషులు విడిచిపెట్టినా నన్ను మరువని విడువని దేవుడు ఉన్నాడు నాకు అని ప్రభువుని నమ్మకంతో మనం స్తుతిస్తూనే ఉండాలి. భక్తుడైనటువంటి యోసేపు అతని జీవితంలో అతను చెరసాలలో ఉన్నటువంటి సమయంలోనండి, అతను ఉన్న చెరసాల్లోనికి ఫరో దగ్గర ఉన్నటువంటి ఇద్దరు అధిపతులు ఒక తప్పు చేయటం ద్వారా వాళ్ళు కూడా చెరసాల్లోకి వచ్చారు. ఎవరు వారంటే ఒక ఆయన పానదాయకుల అధిపతి, మరొక ఆయన భక్ష్యదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. మరి ఏం తప్పు చేశారో తెలియదు కానండి, మొత్తం మీద వాళ్ళు కూడా చెరసాల్లో వేయబడ్డారు. వాళ్ళు కూడా ఏ చెరసాల్లో వేయబడ్డారంట? యోసేపు ఏ చెరసాల్లో ఉన్నాడో అదే చెరసాల్లో వాళ్ళు వేయబడ్డారు. కొన్ని రోజులకి మరి ఒకే రూమ్ లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఫ్రెండ్స్ అవుతారు కదండి. అందుకని యోసేపును వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళని యోసేపు చూస్తున్నారు. మొత్తం మీద మాటలు మాటలు కలిసి బాగానే వాళ్ళ జీవితం చెరసాల్లో వాళ్ళ ఖైదీ జీవితం ముందుకు వెళ్ళిపోతూ ఉంది. ఒక రాత్రి పానదాయకుల అధిపతికిని భక్ష్యకారుల అధిపతికిని ఒకే రాత్రి కలలు వచ్చినాయంట. ఏమొచ్చినాయండి? కల వచ్చింది. వేరు వేరు కలలు ఒకే రాత్రి ఇద్దరికి వచ్చినాయి. ఉదయం లేచినప్పుడు వాళ్ళకి ఆ కల ఏంటో అర్థం కావట్లేదు, ఆ కల యొక్క అర్థం ఏంటో తెలియట్లేదు. అందుకని ఏం చేయాలో తెలియక వారు చాలా దిగులుగా ఉన్నారు. దిగులుగా ఉంటే ఉదయాన్నే యోసేపు వాళ్ళు చూశాడు. యోసేపు చూసి అంటాడు, మీరు ఎందుకు విచారంగా ఉన్నారు, మీ ముఖములు ఎందుకు అలా బాధగా ఉన్నాయి అని అడిగితే వాళ్ళు అంటారు, ఏమీ లేదయ్యా, మా ఇద్దరికి రాత్రి ఒక కల వచ్చినాయి, ఆయనకు ఒక కల వచ్చింది, నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటో మాకు అర్థం కావట్లేదు, ఆ కల భావం ఏంటో మాకు అర్థం కావట్లేదు అని యోసేపు దగ్గర బాధపడ్డారు. యోసేపు అన్నారు, ఆ కల భావాన్ని చెప్పడానికి నేను సరిపోనేమో కానీ దేవుడు సమర్థుడు అన్నాడు ఆయన. హల్లెలూయా. దేవుడు సమర్థుడు. నిత్యము దేవుని మీదే మన మనసు ఉండాలండి, నిత్యము దేవుని మీదే మనం ఆధారపడాలండి. వెంటనే వాళ్ళ కల చెప్తారండి. పానదాయకుల అధిపతి అంటాడు, అయ్యా రాత్రి నా కల్లో నాకు ఒక ద్రాక్ష పాదుని చూశాను, ఆ ద్రాక్ష పాదుకి మూడు తీగలు వచ్చినాయి, ఆ మూడు తీగలు కూడా చిగురించినాయి, నేను చూస్తూ ఉండగానే పువ్వులు పూసినాయి, నేను చూస్తూ ఉండగానే అవి ద్రాక్ష గలలుగా మారిపోయినాయి, అవి బాగా పండిపోయినాయి, నేను వాటిని కోసి ఒక గిన్నెలోనికి వాటి రసాన్ని తీసి నేను రాజుకు అందిస్తున్నాను, నాకు ఇలా కళ వచ్చింది అన్నాడు. వెంటనే యోసేపు దేవుని ఆత్మ కలిగిన వాడు కదండి. వెంటనే కల భావం చెప్తున్నాడు. అయ్యా, నీకు వచ్చిన కల యొక్క భావం ఏంటో తెలుసా? నువ్వు ఏ ఉద్యోగం అయితే పోగొట్టుకున్నావో అదే ఉద్యోగాన్ని మరలా నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ మూడు తీగలు మూడు దినములు, ఇక మూడు దినముల్లో నీవు నీ ఉద్యోగం మరలా నీకు వస్తుంది. నువ్వు మరలా రాజు ఎదుట నిలబడతావు. నువ్వు ఇంతకు ముందు ఏ పని చేసావో, ఏ ఉద్యోగం చేసావో అదే గిన్నె అందించేటువంటి, రసం అందించేటువంటి పనిలో నువ్వు ముందుకు వెళ్ళిపోతావు. దేవుడు నీకు అట్టి గొప్ప కార్యం చేయబోతున్నాడు అని చెప్పాడంట. చెప్పినప్పుడు యోసేపు అంటాడు, అయ్యా, నేను ఏదైతే నీకు చెప్పానో అదే నీ జీవితంలో జరుగుతుంది. అలా జరిగినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగాడు. మనం సాధారణంగా మనుషులు సహాయం కోరతామండి. అలాగే యోసేపు కూడా, నేను దేవుని కృపను బట్టి ఇతనికి నేను దేవుని మాట చెప్పాను కదా, నేను చెప్పిన మాట ఇతని జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు, అప్పుడు దేవుడు అతని ద్వారా నన్ను జ్ఞాపకం చేసుకుంటాడని యోసేపు కూడా ఆశపడ్డాడు. యోసేపు చెప్పినట్లుగానే మూడు రోజుల్లో రాజు అతను పిలిపించి ఆ పానదాయకుల అధిపతికి మరలా ఉద్యోగాన్ని చేశాడండి. గమనించండి, పానదాయకుల అధిపతి ఏం చేయాలి? చెరసాల్లో యోసేపు చెప్పినట్లుగానే నాకు జరిగింది. నేను రాజు దగ్గరికి వచ్చినప్పుడు యోసేపు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. యోసేపుని నేను జ్ఞాపకం చేసుకోవాలి, రాజుకి రెండు మంచి మాటలు చెప్పి యోసేపుకి బయటికి తీసుకురావాలి అని తన ప్రయత్నం చేయాలి. కానీ పానదాయకుల అధిపతి యోసేపుని మరిచిపోయాడు. మనుషులు ఎప్పుడు నిన్ను మర్చిపోతారండి. అందుకనే మనుషులు నమ్మదగిన వారు కాదు, దేవుడే నమ్మదగిన వాడు. మనుషులు నమ్ముకోకండి, దేవుడు గొప్పవాడు. మన మనస్సు, మన దృష్టి దేవుని మీద ఉన్నప్పుడు, మన విశ్వాసము దేవుని మీద ఉన్నప్పుడు, మనము దేవుని వైపు ఎదురు చూసినప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. హల్లెలూయా. దేవుడు మనకు గొప్ప విడుదల ఇస్తాడు. దేవుడు మనల్ని మరలా గొప్పగా నిలబెట్టుకుంటాడు. అందుకనే దేవుణ్ణి నమ్మండి, మనుషులను నమ్ముకోకండి. కానీ దేవుడు గొప్పవాడండి. ఈ పానదాయకుల అధిపతి యోసేపుడు మర్చిపోయాడు. ఎంతకాలం మర్చిపోయాడంట? రెండు సంవత్సరాలు మర్చిపోయాడంట. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు యోసేపుని పానదాయకుల అధిపతి మర్చిపోయాడు. కానీ దేవుడు మర్చిపోతాడా చెప్పండి? కానీ యోసేపు ఎప్పుడు బాధపడలేదు. నేను చెప్పాను, నేను చెప్పినట్లుగా అతని జీవితంలో జరిగింది, నన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటా అన్నాడు, కానీ నన్ను మర్చిపోయాడు అని చెప్పి యోసేపు ఎక్కడా బాధపడలేదు. మనుషులు చేసేటువంటి మాటలకి పనులకి మనం ఎప్పుడు బాధపడకూడదండి. మనుషులు ఎవరండి మనకి ఇచ్చేది? మనుషులు ఎవరండి మనల్ని విడిపించేది? మనుషులు ఎవరండి? దేవుడు చేయకపోతే మనుషులు మనకేం చేయగలుగుతారు?
ఒక మార్గము దేవుడు తెరిస్తే దాన్ని ఎవరైనా ఆపగలుగుతారా? ఆపలేరు. ఒక మార్గము దేవుడు మూస్తే దాన్ని మనుషులు ఎవరైనా తెరవగలుగుతారా? తెరవలేరు. కనుక దేవుడి మీదే మన విశ్వాసం ఉండాలండి. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, రెండు సంవత్సరాలు మర్చిపోయారంట. కానీ దేవుడు అతన్ని మర్చిపోలేదు. దేవుడు ఏం చేశాడు చూడండి. మా దేవు దేవుడి ప్రణాళిక గొప్పదండి. దేవుని ప్రణాళిక చాలా గొప్పది. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఈసారి వీళ్ళకి కాదు కళ అంట, ఫరో రాజుకే కళ ఇచ్చాడు దేవుడు. ఒకసారి చప్పట్లు కొట్టి ప్రభువుని కనపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈసారి ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోకి కల వచ్చింది. ఏంటి ఆ కల అంటే, అతను పడుకున్నాడు. పడుకుంటే ఒక పెద్ద ఏరు కనబడుతుంది. ఏరు, సెలయేరు నది. ఆ ఏటులోంచి బలమైనటువంటి ఏడు ఆవులు పైకి వచ్చాయి. పైకొచ్చి అక్కడ ఉన్నటువంటి జమ్ము దగ్గరికి వెళ్ళి మేస్తూ ఉన్నాయి. ఉలుక్కుపడి లేచాడు. అర్థం కాలేదు అతనికి. మరలా పడుకున్నాడు. మరలా ఇంకో కల వస్తుంది. ఈసారి అటువంటి అదే ఏరులో నుంచి, అదే ఏటులో నుండి ఏడు బాగా పాడైపోయినటువంటి బక్కచిక్కిన ఆవులు వచ్చినాయంట. వచ్చి ఏవైతే బలమైన ఆవులు జమ్ములో మేస్తున్నాయో వాటిని తినేసినాయి. మరలా ఉలిక్కిపడి లేచాడు. రాజుకు అర్థం కాలేదు, ఏంటి కల ఏంటి అని చెప్పి కలవరపడిపోయాడు. చాలా భయపడ్డారు. ఉదయం లేచి తన దగ్గర ఉన్న అధిపతుల్ని, మంత్రుల్ని, అక్కడ ఉన్నటువంటి జ్ఞానవంతుల్ని, వివేకం కలిగిన వారు అందరినీ రప్పించాడు. నాకు ఈ కల వచ్చింది, దీని భావం చెప్పండి అంటే ఎవరి వల్ల అవట్లేదు, ఎవరు మాట్లాడట్లేదంటే అందరు మొఖాలు తలదించుకుని మాకేం తెలిసింది మాకేం తెలుసు అని ఒకరికొకరు బాధపడిపోతూ ఉన్నారు. గమనించండి, అప్పుడే అక్కడ ఉన్నటువంటి పానదాయకుల అధిపతికి గుర్తొచ్చింది. ఏంటంటే, రెండు సంవత్సరాల క్రితం నాకు వచ్చిన కల దాని యొక్క భావము చెప్పినటువంటి యోసేపు ఉన్నాడు కదా, అతడు ఏది నా జీవితంలో జరుగుతుందని చెప్పాడో అదే నా జీవితంలో జరిగింది కదా. ఈ రాజుకు వచ్చిన కల భావం కూడా అతడే చెప్పగలుగుతాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు చూసారండి. మనుషులు మర్చిపోయినా దేవుడు మర్చిపోలేదు. మనుషులు విడిచిపెట్టినా యోసేపుని దేవుడు విడిచిపెట్టలేదు. ఆ పానదాయకుల రాజు దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, అయ్యా నీకు వచ్చిన కలభావం చెప్పగలిగినటువంటి దేవతల ఆత్మ కలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన రెండు సంవత్సరాల క్రితం నాకు ఆ కలభావం చెప్పాడు. ఆయన ఏది చెప్పాడు నా జీవితంలో అదే జరిగింది. అతడు మన చెరసాల్లోనే ఉన్నాడు. అతను ఇప్పుడు యోసేపు అంటే వెంటనే అతను పిలిపించమన్నాడు రాజు.
గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడండి. అందుకనే దేవుని మీద మనం ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుడు మనల్ని మర్చిపోడనే నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోవాలి. యోసేపు చెరసాల్లో ఉన్నాడు, మనుషులు మర్చిపోయారు, మేలు చేస్తా అని చెప్పిన వారు కూడా రెండు సంవత్సరాలు మర్చిపోయారు. కానీ యోసేపు ఎప్పుడు బాధపడలేదు. తను ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలోనే ఆనందముతో దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాడు. దేవుడు ఎప్పుడో ఒకప్పుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని తన జీవితాన్ని గడుపుతూనే ఉన్నాడు విశ్వాసముతో. ఈరోజు మనము కృంగిపోతున్నాం, బాధపడిపోతున్నాం. ఏమండి, మనం ఏం చేయగలుగుతామని మన వల్ల ఏమవుతుంది? ఏమండి, నీ పరిస్థితి నువ్వు మార్చుకోగలుగుతావా? నీ మనుషులను మార్చగలుగుతావా? నీ వల్ల కాదు, నా వల్ల కాదు, కానీ దేవుడి వల్ల సమస్తం అవుతుంది కనుక దేవుడు కదా చేసేది, మనం కాదు కదా అని మన విశ్వాసంతో ముందుకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా. ఇక్కడ యోసేపు అదే చేశాడు. అందుకనే దేవుడు ఈసారి రాజుకే కల ఇచ్చాడు. ఆ కల భావం చెప్పటానికి మరలా ఎవరు జ్ఞాపకం చేశాడు దేవుడు? యోసేపుని జ్ఞాపకం చేశాడు. యోసేపు వచ్చాడంట. యోసేపు వచ్చినప్పుడు రాజు యోసేపుని చూసి మాట్లాడతాడు, ఇది నా కల, నువ్వు చెప్పగలుగుతావంటే. అక్కడ కూడా యోసేపు నాకు వరం ఉంది, ఏమండి, లేకపోతే నాకు ఆత్మ ఉంది, నేను నేను అభిషక్తుణ్ణి, నేను ఏది అయినా చెప్పగలుగుతాను, నేను ఏది చెప్తే అది జరుగుతుంది, అవును నేను చెప్పగలుగుతాను అంటలేదు, అది నా వల్ల కాదు కానీ నా దేవుడు చెప్పగలుగుతాడు అన్నాడు ఆయన. హల్లెలూయా. నిత్యము మనల్ని మనం తగ్గించుకొని మన దేవుణ్ణి ఘనపరచాలండి, మన దేవుణ్ణి హెచ్చించాలి. మన వల్ల ఏం కాదు, ఈరోజు నీ వల్ల నా వల్ల ఏం కాదు, కానీ మనము నమ్ముకున్న దేవుడికి సమస్తము సాధ్యమే. అక్కడ యోసేపు అంటాడు, నా వల్ల ఏం కాకపోవచ్చయ్యా, కానీ నేను నమ్ముకున్న నా దేవుడి వల్ల ఈ భావము సాధ్యం అన్నాడు ఆయన. కల చెప్పిన వెంటనే యోసేపు దేవుని ఆత్మ కలిగిన వాడు కనుక కల భావం చెప్తున్నాడు. అయ్యా, ఆ ఏడు బలమైన ఆవులు ఏడు సంవత్సరాలకి సూచన. రాబోయే ఏడు సంవత్సరాల్లో మన దేశంలో విస్తారమైన సమృద్ధి రాబోతుంది, విస్తారమైన పంటలు పండబోతున్నాయి, విస్తారమైన ఆహారము కలగబోతుంది అని చెప్పాడంట. చాలా సంతోషించాడు రాజు. రాజా కంగారు పడకు, ఇదిగో మరొక ఏడు ఆ యొక్క బలహీనమైనటువంటి ఆవులకి సూచన తెలుసా, ఆ ఏడు సమృద్ధి కలిగిన సంవత్సరాలు వెంబడే మరి ఏడు సంవత్సరాలు భయంకరమైన కరువు రాబోతుంది. మరలా రాజు కంగారైపోయాడు. వెంటనే రాజు అంటాడు, దీని భావము చూడగానే వినగానే రాజు మనసు ఆశ్చర్యంతో నిండిపోయింది. ఇంత గొప్ప భావము చెప్పగలిగిన దేవుని ఆత్మ కలిగిన వాడు ఎవరున్నారు, నీవు తప్ప అని చెప్పి యోసేపుని ఎంతగానో మెచ్చుకున్నాడు రాజు. మెచ్చుకోవటమే కాదు, రాజు అంటాడు కదా, అయితే ఇదిగో ఈ భావము దేవుడు మనకి తెలియపరిచాడు కనుక మనము ఈ ఈ సమృద్ధి కలిగే ఈ ఏడు సంవత్సరాలు కూడా ఆహారమును మనం నిల్వ చేసుకోవాలి, ఆహారం మనం సిద్ధపరచుకోవాలి. ఈ విస్తారముగా మనకి పంట పండే ఏడు సంవత్సరాలు ఈ ధాన్యమును, ఈ ఆహారమును మనం నిల్వ చేసుకుని ఆ మరుసటి ఏడు సంవత్సరాల కరువులో మనం ఎవరు ఇబ్బంది పడకూడదు, మన ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఈ విధమైనటువంటి ప్రణాళిక మనం చేసుకోవాలి అని రాజు అక్కడున్న వారందరితో మాట్లాడుతూ ఉన్నారంట. మాట్లాడుతూ ఉంటే ఈ పని ఎవరికి అప్పగిందాం, ఈ పని ఎవరికి అప్పగిందాం అని రాజు మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాడు. అందరూ ఎవరికి అప్పగిందాం, ఎవరికి అప్పగిందాం అని చెప్పి ఒకరు మొక్కలు ఒకరు చూసుకుంటుంటే రాజు అంటాడు యోసేపుని చూసి, యోసేపు, నీలాంటి ఆత్మ కలిగిన వాడు ఇంకెవరున్నారు? ఈ బాధ్యత నువ్వే తీసుకో, ఈ ఈ ఈ భారము నువ్వే తీసుకో, నువ్వే తీసుకొని ఇక నువ్వే అధికారివి, నువ్వే అధిపతివి, నువ్వే రాజువి. ఈ ఏడు సంవత్సరాల విస్తారమైన పంట ఎలాగ నువ్వు దాచిపెడతావో దాచిపెట్టు, ఎలాగ మేనేజ్ చేస్తావో చెయ్యి, ఎలాగ కూర్చుతావో కూర్చు. మరి రాబోయే కరువు ఏడు సంవత్సరాలు ఎవరు ఇబ్బంది పడకూడదు. ఈ బాధ్యతను, ఈ అధికారాన్ని నీకు అప్పగిస్తున్నాను. ఇక నుండి యోసేపు నీవు ఈ ఐగుప్తు దేశానికి అధికారివి అని ప్రకటించాడు. హల్లెలూయా. మనుషులు మర్చిపోయిన దేవుడు యోసేపుని మర్చిపోలేదండి. దేవుడు ప్రణాళిక గొప్పదండి. మనం వేసే ఆలోచనలు వ్యర్థమైపోతాయేమో కానీ, మన మాటలు వ్యర్థమైపోతాయేమో కానీ, మనం ఆశపడింది వ్యర్థమైపోతుందేమో కానీ, మనం నమ్ముకున్న దేవుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటే ఆశ్చర్యకరముగా మరలా మనం నిలబడతాం. హల్లెలూయా. మరలా గొప్పగా మనం అధికారంతో నింపబడతాం. యోసేపు జీవితంలో దేవుడు జ్ఞాపకం చేసుకొని మనుషులు మర్చిపోయినా, పానదాయకుల అధిపతి మర్చిపోయినా, మేలు చేస్తానన్న వారు దూరం అయిపోయినా, మాట ఇచ్చిన వారు మాట తప్పినా, దేవుడు మాత్రము యోసేపుని మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు, జ్ఞాపకము చేసుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మరి నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోడు దేవుడు. ఏమండి, దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి. ఎవరు మర్చిపోయినా దేవుడు ఎప్పుడు కూడా నిన్ను నన్ను మర్చిపోడండి. అటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం.